Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓ గోమాత, నువ్వు మనోవ్యతతో చిక్కిపోయి ఉన్నావు. అందుకు గల కారణమేమిటో చెప్పు. అందరికన్నా బలం గల కాల దేవతలు కూడా గౌరవించే నీ సౌభాగ్యాన్ని అపహరించి వేసిందా చెప్పమ్మా అని ధర్మం పలికింది. అప్పుడు భూమాత ఇలా అంది, ఓ ధర్మమా, నువ్వు నన్ను ప్రశ్నించిన అన్ని విషయాలకు సమాధానం నీకు తెలుసు. నువ్వు శ్రీహరి అనుగ్రహంతో నాలుగు పాదాలతో ఉంటూ మానవులకు సుఖాన్ని కలిగిస్తావు. సత్యము, మనశ్శుద్ధి, శరీరశుద్ధి, దయ, సహనము, త్యాగము, సంతుష్టి, ముక్కుసూటితనము, మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, సమబుద్ధి, కష్టాలను సహించటము, క్రియల నుండి విరమించటము, శాస్త్ర విజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్య భావనము, పరాక్రమము, తేజస్సు, బలము, భగవత్ స్మరణము, స్వాతంత్ర్యము, కర్మలయందు యోగమనే నైపుణ్యము, కాంతి, ధైర్యము, మృదు స్వభావము, గొప్ప ప్రతిభ, వినయము, సాధు స్వభావము, దేవతలయందు వేదాలయందు విశ్వాసము, సాహసము, కీర్తి, ఆత్మాభిమానము, అహంకారం లేకపోవటం అనేవి శ్రీహరి యందు సహజమైనటువంటి గుణాలు కదా. అహంకారం అనేదే లేదు. గొప్ప ఆకాంక్ష కలవారు ఈ గుణాలను కోరుకుంటూ ఉంటారు. ఇవి భగవంతుని యందు ఎప్పటికీ క్షీణించవు కదా. అటువంటి శ్రీనివాసుడు ఇప్పుడు ఈ భూలోకంలో లేడు. ఈ లోకంపై పాపానికి కారణమైన కలిపురుషుడి చూపు పడింది. నేను ఈ లోకాన్ని గురించి దుఃఖిస్తున్నాను. నేను నా గురించి మాత్రమే కాక దేవతలలో గొప్పవాడైన నిన్ను, దేవతలను, పితృదేవతలను, మహర్షులను, సాధు పురుషులను, అన్ని వర్ణాల వారిని, అన్ని ఆశ్రమాల వారిని చూసి వారికై నేను దుఃఖిస్తున్నాను. బ్రహ్మ మొదలైన దేవతల లక్ష్మీదేవి యొక్క కరుణను కోరుతూ ఆమెకే తపస్సు చేస్తూ ఆమెను శరణు పొంది ఉంటారు కదా. అటువంటి లక్ష్మీదేవి తన నివాస స్థానమైన పద్మవనాన్ని విడిచిపెట్టి ఆ శ్రీనివాసుని పాదపద్మాలను ఆశ్రయించి గొప్ప అనురాగంతో సేవిస్తుంది.
నేను అటువంటి శ్రీకృష్ణుని యొక్క శోభతో కూడిన పాదాల యందు గల పద్మము, వజ్రము, అంకుశము, ధ్వజము అనే ముద్రల చేత అలంకరింపబడిన దాన్ని గొప్ప సంపదను పొంది ముల్లోకాల్లోనూ గొప్పగా ప్రకాశిస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఆ సంపద లేదు. గర్వించిన నన్ను ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. భూమికి భారంగా తయారైన రాక్షస వంశాలకు చెందిన రాజులను స్వాతంత్రుడైన ఆ భగవంతుడు నశింపజేశాడు. ఓ ధర్మమా, నీ మూడు కాళ్ళు పోగా ఆయన యాదవ వంశంలో సుందరాకారుడై అవతరించి నిన్ను పూర్ణ రూపంతో తనలో కలిపేసుకున్నాడు. పురుషోత్తముడైన శ్రీకృష్ణుడి విరహాన్ని ఏ స్త్రీ మాత్రము సహించగలదు? ఆయన తన ప్రేమతో నిండిన చూపులతో, చిరునవ్వుతో, మంచి మాటలతోనూ మధువనంలో సత్యభామ మొదలైన వారి అహంకారాన్ని, అభిమానాన్ని పోగొట్టాడు. ఆయన పాదచిహ్నాలు పడగానే నాకు రోమాంచనమవుతుంది. భూమి పులకించి అంకురించి సస్యశ్యామలమవుతుంది అని అర్థం ఇక్కడ. అలా ఆ భూమి ధర్మదేవతలు మాట్లాడుకుంటూ ఉండగా పరీక్షిత్తునే ప్రసిద్ధి చెందిన ఆ రాజర్షి తూర్పు వైపు ప్రవహించే సరస్వతీ నది యొక్క తీరంలో ఉన్న కురుక్షేత్రాన్ని చేరాడు. ఇంతటితో 16వ అధ్యాయం సమాప్తం. 17వ అధ్యాయం. ఈ 17వ అధ్యాయంలో పరీక్షిత్తు ధర్మదేవతల సంభాషణము, పరీక్షిత్తు కలి నిగ్రహించటం అనేవి చెప్పబడ్డాయి. పరీక్షిత్తు మహారాజ వేషంలో ఉన్న ఒక అధర్మాత్ముడు కర్రను పట్టుకొని ఎద్దును ఆవును కొడుతూ ఉండటాన్ని చూశాడు. వారిని రక్షించేవారే లేకపోయారు. సన్నగా బక్కచిక్కిపోయి ఉన్న ఆ ఎద్దును శూద్రుడు కొడుతూ ఉండగా అది భయంతో వణికిపోతూ ఒంటికాలిపై నిలబడి మూత్ర విసర్జన చేసింది. యజ్ఞాది కర్మలకు అవసరమయ్యే పాలు మొదలైన వాటిని ఇచ్చే ఆ ఆవు దూడలేనిదే బక్కచిక్కిపోయి ఉంది. ఆ శూద్రుడు పాదంతో దాన్ని తన్నుతూ ఉండగా ఆ ఆవు ఏడుస్తూ రాజుకు కనిపించింది. బంగారు రథంలో కూర్చొని ఉన్న పరీక్షిత్తు ధనస్సును ఎక్కిపెట్టి మేఘగర్జనలాగా ఇలా పలికాడు. ఒరేయ్, నువ్వెవరివి? నా రాజ్యంలో బలవంతుడైన నువ్వు బలం లేని వారిని కొడుతున్నావు. నాటకాలు వేసేవాడిలాగా ఉన్నావు. వేషం మాత్రం మహారాజులాగా వేశావు.
చేసే పని మాత్రం ఘోరంగా ఉంది. నువ్వెవరివి? అర్జునుడితో పాటు శ్రీకృష్ణుడు దూరం కాగా నిర్జన ప్రదేశంలో నిరపరాధులను కొడుతున్నావు. నీ అపరాధానికి మరణమే శిక్ష అని పలికి ఎద్దును చూస్తూ, ఓ వృషభమా, నువ్వు తామరతూడులాగా తెల్లగా ఉన్నావు. మూడు కాళ్ళు లేకపోయినా ఒంటరి కాలుతో నడుస్తున్నావు. నువ్వెవరివి? నిన్ను చూస్తే నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరో ఒక దేవత ఎద్దు రూపంలో తిరుగుతున్నాడేమో అనిపిస్తుంది నాకు. పురువంశరాజులు ఈ రాజ్యాన్ని గట్టిగా పట్టుకొని పాలన చేస్తున్నారు. నువ్వు తప్ప ఇంకెవరూ ఏ కాలంలోనూ కన్నీరు కార్చటం లేదు. ఓ వృషభమా, నువ్వు దుఃఖించకు. ఈ దుష్టుడి వల్ల నువ్వు భయపడకు. నిన్ను కాపాడేందుకు నేను వచ్చాను, ఏడవకు అని గోవును చూస్తూ, ఓ గోమాత, నీకు మేలు జరుగుగాక. పీడింపబడుతున్న ప్రాణులను ఏ రాజు మదాంధుడై రక్షించాడో అటువంటి వాడి కీర్తి రక్షించడో, మదాంధుడై ఎవరు రక్షించడో, రక్షిస్తాడనుకున్నవాడు ఎవరు రక్షించడో అటువంటి వాడి కీర్తి, ఆయుర్దాయము, సౌభాగ్యము, సంపాదించుకున్న పుణ్యలోకాలు అన్నీ నశించిపోతాయి. ఆర్తుల ఆర్తిని పోగొట్టటం రాజధర్మం కదా. కనుక ప్రాణులను హింసించే ఈ దుర్మార్గుడిని నేను వధిస్తాను. ఓ వృషభమా, నీ మూడు కాళ్లను ఎవరు నరికారు? శ్రీకృష్ణుని అనుసరించే రాజుల రాజ్యంలో నీలాగా పీడింపబడేవాడు మరొకడు ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. నీకు మేలు జరుగుగాక. మీలాంటి నిరపరాధులను, సాధు జంతువులను అంగవికలురుగా చేసి పాండవుల కీర్తికి మచ్చ తెచ్చిన వాడెవడు? నిరపరాధిని హింసించే వ్యక్తి ఎక్కడ ఉన్నవాడిని వాడికి నా వల్ల భయం తప్పదు. నేను నా వల్ల ఖండితం వాడికి చెడ్డదవుతుంది. అసాధువులను దండిస్తే సాధువులకు మేలు జరుగుతుంది. ఎవడైతే అడ్డు అదుపు లేకుండా నిరపరాధులను హింసించి పాపం చేస్తాడో అటువంటి వారు దేవత అయినా సరే వాడి భుజాన్ని భుజకీర్తితో సహా నరికివేస్తాను.
For more videos like this, subscribe Big TV channel.